Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పాకంతో పని లేకుండా చాలా అంటే చాలా క్విక్గా హెల్దీగా లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
అది
కూడా ఈ శీతాకాలంలో ఖచ్చితంగా డైలీ ఒక్కటైనా సరే ఈ లడ్డు తినాల్సిందే. ఈ లడ్డు స్కూల్ పిల్లలకి ఖచ్చితంగా ఒకటి ఇవ్వాలి డైలీ. సో పల్లీలు, అటుకులు, నువ్వులు వేసి హెల్దీగా లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా అంటే చాలా హెల్దీ అన్నమాట. ఈ చలికాలంలో జలుబులు రాకుండా ఒంట్లో వేడిని పెంచే శక్తి ఈ లడ్డూలకు ఉంటుంది.
లడ్డు
సో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో కప్పు పల్లీలు, సో ఈ కప్పుతోటి నేను ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. ఇవి కడాయిలో వేసి అడుగు మాడకుండా, పల్లీలు మాడకుండా కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయి పల్లీలు వాటికి అవే డబుల్ అవుతాయి అన్నమాట, అంటే చిట్లుతాయి. సో అలా చిట్లాయి అనుకుంటే అవి పర్ఫెక్ట్గా బాగా వేగినట్టు అనమాట. సో మాడకుండా చూసుకోండి, పల్లీలు మాడితే ఏంటంటే చేదొస్తాయి. సో ఫైనల్గా ఇలా పల్లీలు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో అటుకులేసి అవి కూడా అంతే నల్లగా మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోండి.
కప్పు
అండ్ ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. పల్లీలు అయితే కొంచెం లేట్ అవుతాయి, అటుకులు మాత్రం త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు అటుకుల తర్వాత నువ్వులు కూడా అంతే. ఇక్కడ నువ్వులు నేను టేబుల్స్ నువ్వులు తీసుకున్నాను, అంటే మెజర్మెంట్స్తో కప్పుతోటి పావు కప్పు నువ్వులు అనమాట.
3
నువ్వులు త్వరగా ఫ్రై అవుతాయి. జస్ట్ ఇలా చిటపట్లాడాయి అంటే చాలు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు వీటిని పల్లీలకి పొట్టు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా జస్ట్ అలా నలపగానే పొట్టు రిమూవ్ అవుతుంది. సో ఇలా రిమూవ్ అయిందంటే అవి బాగా ఫ్రై అయినట్టు. సో ఇప్పుడు రెండు హ్యాండ్స్ పట్టుకొని ఇలా ఒత్తితే ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. పైన పొట్టు అంతా క్లీన్ చేసేసుకోండి. సో చూసారు కదా, ఫైనల్లీ పల్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నువ్వులు కూడా చల్లారిపోయాయి, అన్నీ చల్లగా అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అటుకులు వేసుకొని మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకలా పట్టుకోవాలన్నమాట. సో అలా పట్టుకోవడం వల్ల లడ్డూలు అనేవి బాగా వస్తాయి. మరీ మెత్తగా చేసామంటే అది హల్వాలాగా అయిపోద్ది అనమాట, లడ్డూలాగా రాదు. సో అందుకని ఇలా బరక బరకగా పట్టుకోండి. ఇప్పుడు వేరే బౌల్లోకి ఈ పిండిని అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో నువ్వులు, పల్లీలు రెండు వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవి రెండు సపరేట్గా అవసరం లేదు, రెండు ఒకేసారి మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది. ఇది కూడా అంతే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. సో ఫైనల్గా ఇలా పట్టుకున్న వాటిని అన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అటుకులు, నువ్వులు, పల్లీలు పొడి మొత్తాన్ని ఒక స్పూన్ తీసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఏటికేటికి సపరేట్ కాకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఉండలు కట్టకుండా ఉండిద్ది మనం లడ్డు చేసుకునేటప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని బెల్లము కరిగించుకోవాలన్నమాట. జస్ట్ బెల్లం అంతా కరిగితే సరిపోద్ది. ఇక్కడ నేను బెల్లము కప్పుంబావు తీసుకుంటున్నాను. మామూలుగా అయితే మీరు తీపి తక్కువ తినే వాళ్ళైతే కప్పు అయితే సరిపోతాయి. ఇప్పుడు కొంచెం వాటర్ అన్నమాట, పావు కప్పు వాటర్. ఎగ్జాక్ట్లీ 2 కప్పులకి కప్పు బెల్లం అయితే సరిపోద్ది. కాకపోతే మా ఇంట్లో కొంచెం పిల్లలు తీపి ఎక్కువగా ఉంటేనే ఈ లడ్డు తింటారు. సో అందుకని నేను కొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట, పావు కప్పు. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తం ఇలా సిరప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు అది చల్లారిపోద్ది అనమాట. ఇప్పుడు
ఇలాంటిది ఒక మందపాటి కడాయి తీసుకోండి. అలా అయితేనే అడుగు మాడకుండా ఉండిద్ది అనమాట. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, సరిపోద్ది. ఎక్కువైతే వేయకండి, ఎందుకంటే మనము నువ్వులు పల్లీలు వేస్తున్నాం కాబట్టి ఆయిల్ దాంట్లోనే ఫామ్ అయిద్ది ఎక్కువ. సో అందుకనే నెయ్యి 1 టేబుల్ స్పూన్ సరిపోయిద్ది. అది కూడా ఎందుకు వేసానంటే పచ్చి కొబ్బరి కొంచెం ఫ్రై చేసుకోవడానికి వేసాను. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి 3 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. సో కొబ్బరి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం బెల్లం సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఇలా వడగట్టుకోండి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏంటంటే బెల్లానికి ఏమన్నా డర్టికల్ పార్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఏమన్నా చిన్న చిన్న పుల్లలు నలకలు అవన్నీ ఉంటే. సో ఇప్పుడు వేసిన తర్వాత జస్ట్ ఇది ఒక పొంగు వచ్చే వరకు ఇలా మరిగించుకోండి. జస్ట్ 2 మినిట్స్ అనమాట. 2 మినిట్స్ కల్లా ఇలా బాగా పొంగు వచ్చిద్ది. ఇలా పొంగు వచ్చినప్పుడు 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలితిప్పుకోండి. ఇలా కలితిప్పుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, సో అవి మొత్తాన్ని దీంట్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి పొడి మొత్తాన్ని. ఇవైతే ఉండలు కట్టవండి. బెల్లం సిరప్లో వేసాం కదా, ఏమైనా ఉండలు కడతాయా లేట్ అయితే అంటే అదేమి ఉండదు, ఉండలు అయితే అస్సలు కట్టదు అనమాట. సో ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా దగ్గరకు అవ్వాలన్నమాట. అప్పటిదాకా కంటిన్యూస్గా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా తిప్పుకోవాలన్నమాట. ఈ మిశ్రమం అనేది ప్యాన్కి అంటుకోకుండా ఇలా వచ్చింది అంటే మిశ్రమం దగ్గరకు పడినట్టు, లడ్డూకి చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. సో ప్యాన్కి అంటుకోకుండా ఉండాలి. సో చూసారు కదా, ప్యాన్కి అంటుకోవట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మంచిగా మొత్తాన్ని కలితిప్పుకోండి.
ఇలా కలతిప్పుకున్న తర్వాత ఈ కడాయిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే ప్లేట్‌కి ఆయిల్ రాసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం ప్లేట్‌లోకి వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేయండి చుట్టుపక్కల. ఇలా చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటంటే త్వరగా ఆరిపోయిద్ది అనమాట. ఇది బాగా కూల్ అవ్వాలి. ఆయిల్ ఎందుకు రాసామంటే ఇన్ కేసు ప్లేట్‌కి అంటుకోకుండా ఉండిద్ది. ప్లేట్ కొంచెం నీట్‌గా ఉండిద్ది అనమాట ఇది రిమూవ్ చేసుకున్నప్పుడు. అందుకనే నేను ఆయిల్ రాసాను. ఆయిల్ రాయకుండా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మిశ్రమంలోనే ఆయిల్ కూడా ఫామ్ అయిద్ది. చల్లారిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేసిద్ది అనమాట. సో చూసారు కదా, ఆయిల్ మనం చెయ్యి పెట్టి ఇలా తీయగానే ఆయిల్ వచ్చేసింది. ఈ మిశ్రమంలో ఈ లడ్డు కోసం మనము ఏమేమైతే యూజ్ చేసామో అవన్నీ ఆయిల్ ఫామ్ అయ్యేవి. సో అందుకనే ఇలా లడ్డు చుట్టేటప్పుడు ఆయిల్ ఆయిల్గా వచ్చింది. సో అందుకని ఇక్కడ మెయిన్ ప్రాసెస్ అనమాట ఇదే, ఈ లడ్డూలో చుట్టుకునేటందుకు మెయిన్ ప్రాసెస్. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి చేత్తోటి ఇలా కలతిప్పుకోండి. చెయ్యి అయితే ఏం కాలదు, ఎందుకంటే ఇది బాగా కూల్ అయిపోయింది, చాలా చల్లగా ఉండిద్ది అనమాట.
సో ఒకసారి
చేత్తో ఇలా అనుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మరీ ఎక్కువ వేయకండి, జస్ట్ కొంచెం నేను చూపిస్తున్నట్టు ఇలా వేస్తే సరిపోద్ది అనమాట. ఇలా వేసి ఇలా పొడి చేసుకోండి. ఇది పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది అనమాట. ఒక్క తిప్పు తిప్పగానే దేనికి అది రిమూవ్ అయిపోద్ది అనమాట, పొడి పొడిలాడిద్ది. సో ఇలానే మిగతావన్నీ ఇలానే చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేయకండి, ఎందుకంటే మిక్సీ జార్ తిరగదు, ప్లస్ మిక్సీ కూడా పాడైపోద్ది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకోండి, సరిపోయిద్ది. సో ఫైనల్గా పొడంతా ఇలా చేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. లేకపోతే పిల్లలు లడ్డూలు తినట్లేదు అనుకుంటే ఇలా స్పూన్తోనే ఇలానే తినొచ్చు అనమాట. పిల్లలకి ఎలా నచ్చితే అలా ఇవ్వండి. ఇలా అయినా బాగుండిద్ది, లడ్డూలా చుట్టుకున్నా బాగుండిద్ది. సో ఇలా లడ్డూలు చుట్టుకొని వేరే ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని గాజు డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇవి 20 డేస్ are 30 days ఈజీగా నిల్వ ఉంటాయి. అప్పటిదాకా ఉండవనుకొని లడ్డూలు. సో పిల్లలు పల్లీలు తినట్లేదు, నువ్వులు తినట్లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీగా ఉండిద్ది. ఎందుకంటే మనం కొబ్బరి కూడా వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది.
డైలీ ఒక లడ్డు ఇది సన్నగా ఉన్న పిల్లలకి ఇచ్చారంటే, చిన్న పిల్లలు ఉంటారు కదా, సన్నగా ఉన్నారు ఎంత తిన్నా లావు రావట్లేదు అనుకునే వాళ్ళు డైలీ ఒక లడ్డు ఇది ఇవ్వండి చాలు. 1 మంత్ కల్లా 1 కేజీ ఈజీగా పెరుగుతారు.